హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ఈరోజైతే నేను దోసకాయ ఎండు చేపలు టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే కర్రీ ప్రాసెస్ అయితే చూద్దాము. అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. దోసకాయ, టమాటా, ఉల్లిపాయలు. ఈ ఎండు చేపలకు వచ్చేసి పైన ఉన్న స్కిన్ అంటే తాట తీసేసి నీట్గా రెండు సార్లు అయితే కడిగేసి ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట. పైన ఉన్న తాట మొత్తం ఖచ్చితంగా అయితే తీయాలి, అప్పుడే ఎండు చేపలు బాగుంటాయి అనమాట. ఊరకనే వచ్చేస్తుంది ఎండు చేపలు కదా. పచ్చి చేపలకైతే కొన్నిటికైతే రాదు, ఎండు చేపలకి చాలా ఈ పైన ఉన్న తాట మొత్తం వచ్చేస్తుంది. నీకులు తోకలు మొత్తం తీసేసిన తర్వాత ఇలా నీట్గా రెండు సార్లు అయితే ఇలా కడిగి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడైతే అన్నీ ఈ కూరకు కావాల్సినవి అన్నీ అయితే ఇలా రెడీగా చేసుకున్నాను అనమాట. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి దోసకాయ, పెద్ద పెద్దగా ఉంటే అంత బాగుండవు. ఇప్పుడైతే కూర ప్రాసెస్ అయితే చూద్దాము. ఇప్పుడైతే ఆయిల్ వేసాను కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని తాలింపు గింజలు అయితే వేయాలి. ఇప్పుడైతే తాలింపు గింజలు ఫ్రై అయినాయి. రెండు తెల్లగడ్డలు అయితే వేస్తున్నాను. తెల్లగడ్డలు వేసేటప్పుడు దంచి వేయాలి, లేకపోతే పగిలిపోతాయి. ఇప్పుడైతే తెల్లగడ్డలు కూడా ఎర్రగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు బాగా ఎర్రగా ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అయితే వేస్తున్నాను. ఈ కరివేపాకు ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ టమాటాలు వేయకతాలకే ఈ దోసకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే దోసకాయ ముక్కలు మొత్తం వేసాను కదా, ఈ దోసకాయ ముక్కలు చప్పగా లేకుండా అందులో త్వరగా ఉడకటానికి కొద్దిగా కల్లుప్పు కానీ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేయటం వల్ల మనకి ముక్కలు త్వరగా ఉడికిపోతాయి, అలాగే మెత్తబడిపోతాయి అన్నమాట. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం ఇలా అయితే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఇలా మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడు మెత్తగా మగ్గిపోతాయి. అప్పుడు మాత్రమే టమాటాలు ఈ వెండి చేపలు అయితే వేసుకోవాలి. పది నిమిషాల తర్వాత అయితే చూద్దాము. ఇప్పుడైతే పది నిమిషాల తర్వాత అయితే చూద్దాము ఈ దోసకాయ ముక్కలు ఎంతవరకు ఉడికినాయో. ఇప్పుడైతే దోసకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు టమాటాలు అయితే వేస్తున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు.
ఈ టమాటాలు కూడా బాగా మెత్తగా మగ్గేదాకైతే ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత అయితే చూద్దాము. ఇప్పుడైతే టమాటాలు వేసాను కదా, పది నిమిషాల తర్వాత అయితే చూస్తున్నాను ఎలా మగ్గుతున్నాయి మగ్గినాయో. ఇలా దోసకాయ టమాటాలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇలా ఈ రెండు దోసకాయ ముక్కలు బాగా మనం ఉడికించుకోవటం వల్ల ఆ కూర అనేది బాగా చిక్కగా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే టమాటాలు దోసకాయలు మగ్గినాయి కదా, ఇప్పుడైతే వెండి చేపలు అయితే వేస్తున్నాను. అంతమందికి దోసకాయ ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసాను కదా, ఇప్పుడైతే కొద్దిగా అయితే వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం. ఇలా వేసిన తర్వాత మొత్తం అయితే ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఈ ఉప్పు కారాలు వేసాను కదా, మొత్తం అయితే ఇలా కలుపుకున్నాను. మొత్తం కలిపేసాను కదా. ఈ ఉప్పు కారాలు ఈ ముక్కలకి వెండి చేపలకి పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. కారం వేసాము కదా, ఆ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతుంది అనమాట. అప్పుడు కూర టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు నానబెట్టుకున్నాను కదా, ఇదంతా పులుసు అయితే తీసి పెట్టుకుంటాను. ఇప్పుడైతే పది నిమిషాల తర్వాత అయితే చూద్దాము. ఈ ఉప్పు కారాలు ఈ ముక్కలకు పట్టి బాగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే ఇలా కలిపి పెట్టుకున్న చింతపండు అయితే ఇందులో అయితే పోస్తున్నాను. దోసకాయ పులుపుగానే ఉంటుంది కాబట్టి చింతపండు అయితే తక్కువ వేసుకోవాలన్నమాట. కొన్ని వాటర్ అయితే పోస్తున్నాను. ముక్కల్లో దోసకాయ ముక్కల్లో పులుసు పోసాను కదా, ఇప్పుడైతే మూత అయితే పెడుతున్నాను. ఇలా మూత పెట్టుకొని కనీసం పది నిమిషాల పైనే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ని హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. ఈలోపు పది నిమిషాల తర్వాత అయితే చూద్దాము కూర ఎలా ఉడికిందో. పది నిమిషాల తర్వాత అయితే కూర పులుసు ఎంత దగ్గర పడిందో చూద్దాము.
చాలా స్మెల్, మంచి స్మెల్ తోటి కూర అయితే చాలా బాగుందన్నమాట. వెండి చేపలు వేసిన ఏ కూర అయినా చాలా బాగుంటుంది. కూర టేస్టే మారిపోయి కమ్మదనంగా మంచి స్మెల్ తోటి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఏ కూర చేసినా కంపల్సరిగా, అంటే ఫ్రై కూరలు తప్పక పులుసు కూరలు ఏ చేసినా కూడా కంపల్సరిగా వెండి చేపలు అయితే ఒక్కటైనా వేయాలన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. దానికోసం మనం అది తినటం అలవాటు పడ్డామంటే ఖచ్చితంగా విడిగా పులుసు కూరలు అయితే చేసుకొని తినలేమన్నమాట. అంటే పప్పుచారు, పప్పులు అవి తప్పక ఇలా ఏ కూర పులుసు వచ్చేసినా కూడా ఒక ఎండు చేప అయినా వెయ్యాలి. అలా అలవాటు అయిపోయింది అనమాట మాకు. ఇప్పుడైతే కూర అయితే చూద్దామా, ఎలా ఉడికిందో, ఎంతవరకు దగ్గర పడింది, ఈ ముక్కలన్నీ ఎలా ఉడికినాయో చూద్దాము. ఇప్పుడైతే చూడండి, పది నిమిషాల తర్వాత కూర ఎలా ఉడికిందో చూద్దాము. చూస్తుంటేనే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ముక్కలు కూడా మనం ముందుగానే దోసకాయ ముక్కలు ఉడికించుకోవటం వలన కూర అనేది చిక్కబడుతుంది. అలాగే ఏంటంటే దోసకాయ ముక్కలు బాగా గట్టిగా ఉంటే అసలు బాగుండదు అనమాట. కూర కసకసలాడుతూ ఉంటుంది అనమాట. అసలు విత్తనాలు కూడా అసలు వేయను అనమాట. విత్తనాలు మొత్తం తీసేసి దోసకాయ ముక్కలు మాత్రమే నేను ఈ కర్రీస్లో అయితే వేసాను. ఇప్పుడైతే టమాటాలు కానీ ఈ దోసకాయ ముక్కలు కానీ వెండి చేపలు కానీ బాగా ఉడికిపోయి కూర కూడా పులుసు కూడా దగ్గర పడిపోయింది. ఇలా అయితే వండుకోవాలన్నమాట. కూర ఎప్పుడైనా ఉడికిన తర్వాత ఇలా ఆయిల్ అయితే పైకి తేలుతుంది, అదే మనకి గుర్తు. ఇప్పుడైతే నేను చింతపండు పులుసు పోసాను కదా, ఇందులో దోసకాయ అలాగే టమాటాలు కూడా పుల్లగా ఉంటాయి. అందుకని ఏంటంటే చింతపండు పులుసు పోసేటప్పుడు ఎక్కువగా చింతపండు అనేది వేయకుండా తక్కువలో పులుపు ఎక్కువ అనేది వేసుకుంటే ఇంకా పుల్లగా అయిపోయి కూర టేస్ట్ అనేది మారిపోయి అసలు బాగుండదు, పుల్లగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడైతే మొత్తానికి కూర మొత్తం రెడీ అయిపోయింది. ఇలా చిక్కబడిపోవాలన్నమాట. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నాను. దింపిన తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడైతే కూర మొత్తం ఉడికిన తర్వాత ఎలా ఉందో ఒకసారి అయితే చూడండి. ఎప్పుడైనా ఏ కూరలు చేసినా ఆ పులుసు అనేది ఎక్కువ ఉండకూడదు అనమాట. ఇలా పులుసు కూరలు చేసేటప్పుడు ఈ ముక్కలకి అలాగే ఈ పులుసుకి సరిపోయేలాగా ఇలా ఉండాలి. ముందుగానే మనం ఈ దోసకాయ ముక్కలు ఉడికించుకోవటం వల్ల చాలా మెత్తగా బాగా ఉడికిపోయాయి అనమాట. కూర అయితే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా అయితే కుదిరింది. విడిగా మనం దోసకాయ టమాటా వండుకునే బదులు ఇలా ఒక్క ఎండు చేప కానీ వేసుకొని చేసామంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ ఇంకోసారి ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలి అనిపించేలా ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఈ వెండి చేపలు, టమాటాలు, ఈ దోసకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే కూర మొత్తం అయిపోయిన తర్వాత ఉడికింది కదా. ఇప్పుడైతే ఇక్కడ ఈ సైడ్ అయితే రైస్ కూడా వండేసాను.
ఇలా ఈరోజు సింపుల్ లాగా అయితే చేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.